అందరికీ నమస్కారం. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కార్తీక మాసానికి ఉసిరి చెట్టు ఉసిరికాయకు ఉన్న సంబంధం అంతా ఇంత కాదు. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ముఖ్యంగా ఉసిరికాయలో దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు చేకూరుతాయి. ఉసిరి చెట్టు సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగా భావిస్తారు. అందుకే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, సోమవారం, పౌర్ణమి తిథుల్లో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. అలాగే కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయను తీసుకొని దానిలో నెయ్యి నిండేలా కట్ చేసుకొని నేతితో నింపాలి. ఆపై తామరకాడల వత్తులను వేసి దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మహిళలు దీర్ఘ సుమంగళి ప్రాప్తాన్ని చేజిక్కించుకోవచ్చునని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాలతో పాటు సమస్త దోషాలను తొలగించుకోవాలంటే కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయతో దీపం వెలిగించాలని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. అలాగే ఆర్థిక ఇబ్బందులు అంటూ ఉండవు. అష్టదరిద్రాలు తొలగిపోతాయి. మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దానం చేస్తే భూమండలానికి ప్రభువు అవుతారని, దరిద్రం తొలగిపోతుందని విశ్వాసం. అలాగే ఇంటి ముందు తులసి కోట వద్ద ఉసిరికాయతో దీపం వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఉసిరి చెట్టు సాక్షాత్ ఈశ్వర స్వరూపం. శివకేశవులతో పాటు బ్రహ్మ సకల దేవతలలో ఉసిరి చెట్టులో కొలువై ఉంటే అద్భుత వృక్షం. కార్తీక మాసం అంటే దీపాలు ప్రధానమైనవి. పత్తితో చేసిన వత్తులను ఆవు నెయ్యిలో నానబెట్టి వాటిని అరటి డొప్పలు పెట్టి వెలిగిస్తారు. వేకువ జామునే లేచి చన్నీటి స్నానం చేసి కార్తీక దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక దీపాలు అంటే సాధారణంగా ఒత్తులతో చేసి వెలిగించేవే. కానీ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు విశిష్టత ఉంది. ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనాలు చేస్తే మంచిదని అందరికీ తెలుసు. కానీ ఉసిరికాయ రాసి ఉసిరి అంటే పెద్ద ఉసిరితో దీపాలు పెడితే అన్ని శుభాలు కలుగుతాయని, నవగ్రహ దోషాలు పరిహారం జరుగుతుందని చాలామందికి తెలియదు. ఉసిరికాయ గుండ్రంగా ఉంటుంది. దానితో దీపం ఎలా పెట్టాలి అనేది పెద్ద సందేహమే వస్తుంది. మరి ఉసిరికాయతో దీపం ఎలా పెట్టాలి? ఉసిరి దీపంతో ఎటువంటి పరిహారాలు కలుగుతాయి? ఉసిరి దీపంతో ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం. కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకే కాదు, ఉసిరికాయకు ఉన్న సంబంధం అంతా ఇంత కాదు. ఉసిరి చెట్టు సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగానే భావిస్తారు. అంతేకాదు, శివకేశవులతో పాటు బ్రహ్మ సకల దేవతల ఉసిరి చెట్టులో కొలువై ఉంటారని చెబుతారు. అంతటి విశిష్టత కలిగిన ఉసిరికి కార్తీక మాసంలో చాలా చాలా విశిష్టమైన స్థానం ఉంది. అందుకే కార్తీక మాసంలో మరీ ముఖ్యంగా దశమి, ఏకాదశి, సోమవారం, పౌర్ణమి తిథుల్లో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపం వెలిగిస్తే గొప్ప ప్రయోజనాలు కలుగుతాయట. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయను తీసుకొని దాని మధ్యలో గుండ్రంగా కట్ చేస్తే దీపంలో తయారవుతుంది. ఆ బెజ్జంలో నెయ్యి నింపి దాంట్లో తామరకాడ వత్తులను వేసి దీపం వెలిగించాలి. ఇలా ఉసిరి దీపం వెలిగిస్తే శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి సంతోషిస్తారు. సకల ఐశ్వర్యాలతో పాటు మహిళలు సుమంగళిగా మరణిస్తారు అని అంటారు. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుంది అంటారు. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహాల దోషాలతో పాటు సకల దోషాలు తొలగిపోతాయని, ఇంటికి నరదిష్టి తొలగిపోతుందని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు ఎందుకు చేస్తారంటే దీని వెనుకున్న శాస్త్రం ఏంటి, సైన్స్ పరంగా ఎటువంటి కారణాలు ఉన్నాయి అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర రూపాల్లో కొలువైన ఈ వృక్షంలో ఉండే విశిష్టతలేంటి? కార్తీక మాసం అంటే కార్తీక దీపాలు, వనభోజనాలు గుర్తుకొస్తాయి. వనభోజాలు అంటే ఉసిరి చెట్టే గుర్తుకొస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనాలు చేయటం హిందూ సాంప్రదాయంలో ఆచారంగా వస్తుంది. హిందూ పండుగలకు ఆరోగ్య రహస్యాలకు నిలయ అనే విషయం ప్రతి పండుగలోనూ కనిపిస్తుంది. దీంట్లో భాగంగా కార్తీక మాసంలో పూజలు, స్నానాలు, దీపాలు, ఉసిరి చెట్టు కింద భోజనాలు వంటి సాంప్రదాయంగా మార్చారు. అసలు ఈ భూమి మీద ఎన్నో చెట్లు ఉండగా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కిందే భోజనాలు చేయాలనే సాంప్రదాయం ఎందుకు వచ్చింది? దీని వెనుకున్న శాస్త్రం ఏంటి? కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరు కొలువై ఉంటారనేది విష్ణు పురాణ కథనం. ఉసిరిని భూమాతగా కూడా కొలుస్తారు. దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడడంతో పుట్టిందే ఉసిరి అని చెబుతారు. ఉసిరిలో ఉండే అద్భుతమైన ఔషధ గుణాలు వృద్ధాప్యాన్ని దరిచేరనివ్వవని ఆయుర్వేద నిపుణులు చెబుతారు. ఉసిరి చెట్టు గాలి కూడా ఆరోగ్యానికి మంచిది. అటువంటి ఉసిరి చెట్టుని ధాత్రి వృక్షం అని అంటారు. ఉసిరి ఆరోగ్యానికి సంజీవిని లాంటిది. శ్రీ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన చెట్టు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజించి ఈ చెట్టు నీడలో భోజనాలు దక్కుతుందంట. ఈ చెట్టు కింద భోజనాలు చేసే ముందు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి పటాన్ని ఉంచి ఉసిరి ఆకులతో పూజించాలి. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం దిక్కులతో పాటు 4 మూలలు అంటూ మొత్తం 8 దిక్కుల్లో దీపాలను వెలిగించి చెట్టు చుట్టూ 8 ప్రదక్షిణాలు చేసి తర్వాత చెట్టు నీడలో భోజనాలు చేయాలి. ఉసిరి చెట్టు మూలంలో విష్ణుమూర్తి, కాండంలో శివుడు, పైన బ్రహ్మదేవుడు, ఉసిరి కొమ్మలో సూర్యుడు, చిన్న చిన్న కొమ్మల్లో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి.
కార్తీక మాసంలో ఉసిరికాయపై ఒత్తులు వేసి దీపం వెలిగించడం అత్యంత శుభకరంగా భావిస్తారు. ఈ దీపం కార్తీక దామోదరుడు అంటే శ్రీ మహావిష్ణుడు అత్యంత ప్రీతిపాత్రమైనది. ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు తొలగిపోవడంతో పాటు దుష్టశక్తులు కూడా ఆ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. నరదిష్టి ఆ ఇంటికి తగలదంట. ఒక ఉసిరికాయలోనే 6 రకాల రుచులున్నాయి. సి విటమిన్ అత్యధికంగా ఉండే కాయ ఉసిరికాయ. ఉసిరి జీర్ణశక్తిని పెంచుతుంది, శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరిస్తుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయటం ఆరోగ్యానికి మేలు కలిగిస్తుంది. అంతేకాదు, సామాజిక పరంగా కూడా ఈ వన భోజనాలు 10 మందితో కలిసేలా చేస్తాయి. సామాజిక స్పృహను పెంచుతాయి. ఉసిరికాయల్ని సంవత్సరమంతా రోజుకు కనీసం ఒక కాయ అయినా తింటే ఎటువంటి వ్యాధులు రావని డాక్టర్లు కూడా చెబుతూ ఉంటారు. మరి ఇన్ని విశిష్టతలు కలిగినది కాబట్టే ఉసిరికి ఇంతటి ఘనత దక్కింది. కార్తీక దీపాలను నీటిలోనే ఎందుకు వదులుతారు? శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే పంచబీజాక్షరాల నుంచి పంచభూతాలు, వాటి నుంచి సమస్త జగత్తు పుట్టిందని శాస్త్రాలు చెబుతున్నాయి. నీరుకు నిప్పు ఈ రెండు విభిన్నవే అయినా ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంది. నిప్పును ఆర్పే నీరు నిప్పు రెండు కలిసేదే కార్తీక మాసంలోని కార్తీక దీపాలలోని ప్రత్యేకత. నీరు సర్వకోటి జీవాలను ప్రాణాధారం. నీరు లేకపోతే ఏ జీవి ప్రాణంతో ఉండదు. అటువంటి నీటిలో కార్తీక దీపాలను వదలటం వెనుక ఉన్న విశేషం ఏంటో తెలుసుకుందాం. ఆకాశం, నీరు, అగ్ని, గాలి, భూమి ఇవన్నీ పంచభూతాలు. వీటిలో నీరు ఎంతటి విలువైనదో నీటితో పాటు పంచభూతాల్లో అన్నీ కూడా సకల ప్రాణకోటికి జీవనాధారాలే. శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే పంచబీజాక్షరాల నుంచి పంచభూతాలు, వాటి నుంచి సమస్త జగత్తు పుట్టిందని శాస్త్రాలు చెబుతున్నాయి. శివ పంచభూతాత్మకం అని తెలిసినప్పుడే దీపాలు నీటిలో ఎందుకు వదిలి పెడతామనేది అర్థమవుతుందని వేద పండితులు చెబుతారు. నిజమే, శివోహం అనే 3 అక్షరాల అర్థం పరమార్థం తెలుసుకోవటం అంటే అంత తేలిక కాదు. లయకారకుడైన శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు. అలా శివపురాణంలో ఎన్నో గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. అష్టాదశ పురాణాల్లో శివపురాణానికి ప్రత్యేకత ఉంది. ఆత్మను జ్యోతి స్వరూపం అని చెబుతారు వేద పండితులు. ప్రతి మనిషిలోనూ ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మ జ్యోతి స్వరూపంగా మారి భగవంతుడిని చేరుతుందంటారు. దానినే మరణం అని అంటారు. శరీరం నుంచి ఆత్మ వేరుపడితే జరిగేది మరణమే. శరీరానికి మరణం ఉంటుంది కానీ ఆత్మకు మరణం ఉండదంటారు. ఆత్మ జ్యోతి స్వరూపం అంటే దీపాన్ని పంచభూతాల్లో వదలటమే ఈ కార్తీక మాసంలోని విశిష్టత. పంచభూతాల్లో ఒకటి అయిన నీటిలో కార్తీక దీపాలను వదలటం అంటే సాక్షాత్తు లయకారకుడైన ఈ పరమేశ్వరుడికి అంకితం ఇవ్వటమే. ఈ ఈశ్వరుడికి జ్యోతి అంటే చాలా ఇష్టం. అది కార్తీక మాసంలో అయితే ఇంకా ప్రీతికరం. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో దీపాలు వెలిగించి నదుల్లో, చెరువుల్లో వదిలితే పూర్వజన్మలో చేసిన పాపాలతో పాటు ప్రస్తుత జన్మలో చేసిన పాపాలు నశించి పరమేశ్వరుడి సన్నిధికి చేరుతారని నమ్ముతారు. బ్రహ్మ ముహూర్తంలో స్నానమాచరించి త్రికరణ శుద్ధిగా కార్తీక దీపాలు నీటిలో విడిచిపెడతారు. అలాగే కార్తీక మాసంలో శివుడికి ఇష్టమైన జాజి, అవిసె పువ్వు, గరిక, బిల్వదళాలు, జిల్లేడు పూలతో పూజిస్తే వారికి ఉత్తమ గతులు కలుగుతాయంటారు. కార్తీక దీపాలకు కూడా ఈ పూలతో పూజిస్తే సర్వసుఖాలు కలుగుతాయని వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందంటారు. శివుడిని అర్థం చేసుకుంటే సత్యమేంటో తెలుస్తుందంటారు. గుణ, రూప, రస, గంధ, స్పర్శాత్మకమైన సమస్తము రుద్రుని సృష్టి. బ్రహ్మాదులందరూ అమృత రూపుడిగా ఆరాధించే ఆ పరమేశ్వరుడు అచలుడు, ఆనందమూర్తి, ఆదిత్యవర్ణుడు, సర్వాధిపతి, తిమిరాతీతుడు, సర్వుడు, ఆయన లేని చోటు లేదంటారు. అటువంటి పరమేశ్వరుడి కన్నా పెద్దగాని, చిన్నగాని, సాటిగాని ఎవరూ లేరని శివతత్వం తెలిసిన గొప్ప గొప్ప పండితులు చెబుతుంటారు. ఏ దేవుడికి లేనటువంటి ఓ ప్రత్యేకత శివుడికి ఉంది. అదే లింగాకారం. ఏ శివాలయంలోనే అయినా శివుడి విగ్రహం రూపంలో కంటే లింగాకారంలోనే దర్శనమిస్తాడు. శివుడిని 12 జ్యోతిర్లింగ రూపాల్లో ఉన్నాడని నమ్మి కొలుస్తారు. జ్యోతిర్లింగ అంటే చీకటిని, అజ్ఞాన్ని చీల్చి వెలుగు, జ్ఞానాన్ని ప్రసాదించేది శివలింగంపై లింగం కింద పానవట్టం యోని రూపంలో ఉంటుంది. అది స్త్రీ పురుషుల ప్రతీక. ఒకటి లేనిది ఇంకొకటి లేది, అవినాభావ సంబంధం. ఇలా శివతత్వం గురించి చెప్పుకుంటూ పోతే దానికి అంతే ఉండదంటారు. అదో అనంతం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.